చెప్తుంటే చిరాకు వస్తుంది. స్కూల్కి వెళ్ళి పిల్లవాడు క్రమశిక్షణ చెప్తుంటే టీచర్ మీద తిరగబడడం నేర్పించే తల్లిదండ్రులు వాళ్ళంత పనికి మాలిన వాళ్ళు ఇంకోళ్ళు ఉండరు. ఎవడు కొడుకులు బాగలపోతాడు చెప్పండి? రేపు పొద్దున వాడు సరిగ్గా నేర్చుకోకపోతే. స్కూల్కి వెళ్ళినవాడు పద్ధతి నేర్చుకోవాలి, మందిరానికి వచ్చేవాడు క్రమం నేర్చుకోవాలి. అది నేర్చుకోకపోతే వాడు చేసే భక్తి గంగలబాయ్, అది పనికిరాని భక్తి. అది ఏ భక్తి? అది అది నువ్వు చేసినా వాడే, చేయకపోయినా వాడు. ఎందుకు? దేవుడు అక్రమాన్ని సహించడు. బైబిల్లో ఉంది కదా, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో యేసు ప్రభువారు ఏమన్నారు? ఆ దినం అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా మేము నీ నామమున గొప్ప గొప్ప పనులు ఎన్నెన్నో చేశామయ్యా అంటే ఆయన ఏమన్నాడు? అక్రమం చేయి మీరందరూ నా దగ్గర నుంచి పోండి అన్నాడు. మిమ్మల్ని నేను ఎరగను అన్నాడు. దేవునికి కావాల్సింది క్రమం. నీ పరిచర్య కాదు, నీ ప్రార్థన ఇదంతా తర్వాత. ముందు నువ్వు క్రమశిక్షణకు ఉన్నావా, మర్యాదకు ఉన్నావా, వాక్య ప్రకారం ఉన్నావా, ఆరాధికుడిగా సిద్ధపడుతున్నావా, నీ భక్తి